నీము పిచ్చుక, ఈ chalikalam ముందు సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా ఎక్కువ చలిగా ఉన్నట్టుంది కదా? అవును కాకి, ఇంకా ముందు ముందు ఎముకలు కొరికేసే చలుంటుందని వార్తల్లో చెప్తూ ఉన్నారు. అవునా? అయితే ఈ chalikalam బ్రతకటం కష్టమే అనుకుంటాను. పైగా మళ్ళీ మన ఊరు చూడు, మంచు పర్వతానికి ఎంత దగ్గరగా ఉందో. దీనివల్ల మనకి మంచు నుండి కూడా పెద్ద కష్టమే రావచ్చు. ఆ మనం ఇప్పుడే ముందు జాగ్రత్తగా వ్యవహరించకపోతే మనకి చాలా సమస్యలు వస్తాయి. నువ్వు చెప్పింది అక్షరాలా నిజం. పోయిన సంవత్సరమే మనము చాలా కష్టాలు పడ్డాం. ఇంకా ఈ సంవత్సరం ఎలా ఉంటుందో ఏంటో ఆలోచిస్తేనే చాలా భయంగా ఉంది. ఆ అవును. సరే కాకి, ఇంట్లో పిల్లలు నా కోసం ఎదురు చూస్తుంటారు. మనం మళ్ళీ కలుద్దాం. అలాగే నీము.
అలా రెండు పక్షులు చెరో దారిలో ఎవరింటికి వాళ్ళు వెళ్లిపోయారు. నీము పిచ్చుక ఇంటికి వెళ్లి చూడగా ఇంట్లో ఒక గ్రద్ద తన పిల్లల ముందు కూర్చొని ఉంది. నీము పిచ్చుక రావటం గమనించిన గ్రద్ద,
రా నీము, నీకోసమే చాలా సేపటి నుండి ఎదురు చూస్తున్నాను. ఈ మధ్య అస్సలు నువ్వు కనిపించటమే లేదు.
అయ్యో అవునా, కబురు పెడితే నేనే వచ్చేదాన్ని కదా, ఇంత దూరం రావాలా మీరు?
ఆ రోజులు ఎప్పుడో అయిపోయాయి నీము. ఎన్నిసార్లు నువ్వు వచ్చినా నా దగ్గర అప్పుగా తీసుకున్న డబ్బు తీరుస్తానని చెప్పి వెళ్ళిపోతావు. కానీ ఇంతవరకు ఇచ్చిందే లేదు.
ఇంకో వారం రోజులో డబ్బులొచ్చేదుంది, వాటి కోసమే ఎదురు చూస్తున్నాను. అవి రాగానే నేనే వచ్చి ఇద్దామనుకున్నాను. ఇంతలోనే మీరొచ్చారు. అవి రాగానే మీ దగ్గర తీసుకున్న అప్పు తీర్చేస్తాను.
ఇవే మాటలు ఎన్నిసార్లు చెప్తావు? చెప్పడానికి నీకింకా వేరే ఏం దొరకలేదా? ఈసారి గనక ఇంకా వారం రోజుల్లో నా దగ్గర తీసుకున్న అప్పు తిరిగి కట్టకపోతే మీ ఇల్లు లాక్కుంటాను.
అయ్యో గ్రద్దగారు, నేను వారం రోజుల్లో ఇచ్చేస్తాను కదా, ఈసారి ఖచ్చితంగా ఇస్తానండి.
అది చూస్తాను. ఈసారి గనక నువ్వు ఇవ్వకపోయావా అప్పుడు చెప్తాను
అని చెప్పి గ్రద్ద అక్కడి నుండి వెళ్ళిపోయింది. అప్పుడు నీము పిచ్చుక భార్య అయిన శైలు నీముతో ఇలా అంది. ఏవండి, ఇప్పుడు మనం అంత డబ్బు ఎక్కడి నుండి తీసుకొస్తామండి? ఇంట్లో పొదుపు చేసిన డబ్బు కూడా పిల్లల చదువుకే కట్టేశాం. ఇప్పుడెలా?
నేను అదే ఆలోచిస్తున్నాను శైలు. ఆ గ్రద్ద అన్నంత పని చేస్తుంది. ఎలాగైనా తన అప్పు తీర్చెయ్యాలి
అని మాట్లాడుకుంటున్నారు. తర్వాత నీము పిచ్చుక బాగా కష్టపడి పని చేయటమే కాక తన మిత్రుడైన కాకి దగ్గర కొంత డబ్బు తీసుకుంది. వారం రోజుల తరువాత గ్రద్ద నీము పిచ్చుక దగ్గరికి వచ్చింది.
ఏం నీము, ఏమైంది? వారం రోజులైంది, ఏమో డబ్బులొస్తాయన్నావుగా
అంటూ అడిగింది. అప్పుడు నీము పిచ్చుక ఇంట్లోకి వెళ్లి కొంత డబ్బు పట్టుకొచ్చి గ్రద్దకిచ్చింది.
గ్రద్ద ఆ డబ్బు లెక్క పెడుతూ ఉంది.
ఏంటి నీము, నన్నే మోసం చేద్దామనుకుంటున్నావా? ఇందులో అసలే ఉంది, వడ్డీ ఎవరిస్తారనుకుంటున్నావు?
అని కోపంగా అడిగింది గ్రద్ద. అప్పుడు నీము పిచ్చుక, అయ్యో మోసమేం లేదు గ్రద్దగారు, ఇప్పటికీ ఉంచండి. ఇంకో వారం రోజుల్లో మీకు వడ్డీ కూడా తిరిగిచ్చేస్తాను. నా మాట నమ్మండి.
ఏంటి, నీకు ఇంకో వారం ఇవ్వాలా? అదేం కుదరదు. ఇప్పుడే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి.
అయ్యో గ్రద్దగారు, ఇప్పటికిప్పుడు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళమంటే ఎక్కడికని వెళ్ళగలమండి?
మీరెక్కడికైనా వెళ్ళండి, అది నాకనవసరం.
అది కాదండి, అసలే chalikalam, పైగా పిల్లలున్నారు. ఈ చలిలో వాళ్ళు ఎక్కడనుంటారు? కొంచెం ఈ ఒక్కసారి నమ్మండి
నీ పిల్లలెక్కడుంటే నాకెందుకు? మీరు ముందు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి.
అని ఖరాఖండిగా చెప్పేసింది గ్రద్ద. పిచ్చుక ఎంత బ్రతిమాలినా కూడా గ్రద్ద వినిపించుకోదు. దాంతో నీము పిచ్చుక తన భార్య పిల్లలతో బయటికొచ్చేసింది. ఆ రోజు రాత్రి చలిలో ఒక చెట్టు కింద ఉన్నారు. అప్పుడు ఆ చలి తట్టుకోలేక పిల్లలు ఇలా అన్నారు. అమ్మా, నాన్న, ఇక్కడ ఉండటం మా వల్ల కావట్లేదు. ఇక్కడ బాగా చలిగా ఉందమ్మా, ఇంటికి వెళ్ళిపోదాం. పిల్లలు, ఇక నుండి మనం ఆ ఇంటికి వెళ్ళటం లేదు, ఇక్కడే ఉంటున్నాం. ఆ ఇల్లు మంచులో కూరుకుపోయింది, ఇక మనం అక్కడికి వెళ్ళలేం. నాన్న, మేము చలికి తట్టుకోలేకపోతున్నాం, మనం ఇంకెక్కడికైనా వెళ్ళిపోదాం అని బాధగా చెప్తున్నారు నీము పిల్లలు. అప్పుడు నీము పిచ్చుక కొన్ని కర్రపుల్లలు తీసుకొచ్చి మంట వెలిగించింది. దాని పక్కన పిల్లల్ని పడుకోబెట్టింది. ఏవండి, ఈ రోజైతే ఎలాగోలా గడిచిపోయింది, కానీ మనకంటూ ఇప్పుడొక ఇల్లు లేకపోతే మాత్రం ఈ చలిలో అందరం చనిపోవడం గ్యారంటీ. ఏదో ఒకటి చెయ్యండి. శైలు, నువ్వేం భయపడకు, అది నేను చూసుకుంటాను అంటూ చెప్పింది. అలా 2 రోజులు గడిచాయి. పిల్లలు చలికి తట్టుకోలేకపోతున్నారు. ఇద్దరికీ జ్వరాలు కూడా వచ్చేశాయి. ఏవండి, ఇలా అయితే ఎలాగండి? మళ్ళీ మన ఇల్లు మనకొచ్చే వరకు ఇంకెక్కడైనా తలదాచుకోవాలి అంటూ చెప్పింది. నీము పిచ్చుక సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా బాధగా వెళ్ళి ఒక దగ్గర కూర్చుంది. అప్పుడు ఒక చిన్న కప్ప చలికి తట్టుకోలేక మట్టిలో చిన్న గుహలా చేసుకుని పడుకుంది. అది చూసి నీము పిచ్చుకకి ఒక ఆలోచనొచ్చింది. వెంటనే తనకి వచ్చిన ఆలోచన శైలుకి చెప్పాడు. మీరు చెప్పిన ఆలోచన బాగానే ఉంది, కానీ మనిద్దరి వల్ల అవుతుందా పని?
నా మిత్రుడైన కాకిని ఇందుకు సాయం చేయమని అడిగాను. తను ఒప్పుకున్నాడు అంటూ చెప్పాడు. ఆ రోజు నుండి ఆ మూడు పక్షులు కష్టపడి భూమిలో లోతుగా తవ్వటం మొదలెట్టాయి. అలా లోపలికి తవ్వగా లోపల ఇగ్లులాగా కట్టుకొని అందులో నివాసముండటం మొదలెట్టారు నీము పిచ్చుక జంట. నానా, ఇల్లు చాలా బాగుంది నాన్న, ఇందులో ఎంత వెచ్చగా ఉందో అని సరదా పడుతూ ఉన్నాయి ఆ పిల్ల పిచ్చుకలు. వాటిని చూసి నీము శైలు పిచ్చుకలు కూడా సంతోషించాయి. మంగాపురంలో కాకి పిచ్చుక దంపతులు నివసిస్తూ ఉండేవి. కాకికి మాంసాహారం తినడమంటే చాలా ఇష్టం. తినుబండారాలన్నింటినీ చాలా ఇష్టంగా తింటూ ఉంటుంది. చాలామంది కాకిని తిండిబోతు అని అంటున్నా కాకి మాత్రం బాధపడకుండా కడుపు నిండా తినేది. కాకి ప్రవర్తనని చూసిన పిచ్చుక చాలాసార్లు బాధపడేది. అయినా తన భర్తని ఏమీ అనకుండా కాకికి కావలసినవన్నీ వండి పెట్టేది. అలా ఒకరోజు,
ఏమే, చికెన్ బిర్యానీ చేసి పెట్టావు కదా, అలాగే ఆ లివర్ని కాస్త ఎక్కువసేపు ఫ్రై చేయి, తినడానికి చాలా రుచిగా ఉంటుంది.
అబ్బబ్బా, చేస్తున్నానుండండి, అన్నీ మీకే కదా, ఎవరైనా ఎత్తుకుపోతున్నారా ఏంటి?
ఈ పూటకివి తినేస్తాను. అలాగే రాత్రికి మంచి మటన్ ఫ్రై చేసి పెట్టు. రేపు ఉదయాన్నే నాకు పూరీలు కావాలి. అలాగే రేపు రాత్రికి ఎలాగైనా సరే నాటుకోడి పులుసు, రాగి సంకటి చేసి పెట్టు, సరేనా?
అవన్నీ చేయడానికి డబ్బులెలా చెప్పండి?
నేను సంపాదిస్తున్నాను కదే, నీకేంటిబ్బంది?
మీరు తెచ్చే డబ్బులు దాదాపు మీ తిండికే అయిపోతున్నాయి. వాటిని వండుతుంటే నేను ఈ ఇంటికి కోడలిగా వచ్చినట్టు లేను, ఏదో పని మనిషిలా ఉన్నట్టుంది. నా మీద నాకే జాలేస్తుందండి.
అయ్యో, అలా బాధపడకే. ఈ పూటకు వీటన్నిటినీ చెయ్యి. తరువాత ఖాళీ టైం ఉంటుంది కదా, ఆ సమయంలో బాధపడు, సరేనా? నేను నీ మంచికే చెప్తున్నానే, నన్ను అర్థం చేసుకో. నేను మార్కెట్కి వెళ్ళి మసాలాలు తీసుకొస్తాను. నువ్వు నేను చెప్పిన పని చేసి పెట్టు, సరేనా?
అంటూ కాకి మార్కెట్కి వెళ్ళిపోతుంది. పిచ్చుక తన భర్త చేసే పనులకు బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పక్కింటి పావురం వస్తుంది. పిచ్చుకని చూసి పావురం జాలిపడుతుంది. ఏంటదినా ఇలా వచ్చారు? ఏమైనా కావాలా? అయ్యో, నాకేం వద్దమ్మా, అసలే మీ ఇంట్లో ఎప్పుడూ మాంసాహారం ఉంటుంది. మీరు కూడా తింటారు కదా? తింటామనుకో, కాకపోతే ఇప్పుడు కాదు. కార్తీక మాసం మరో 2 రోజుల్లో ప్రారంభం కాబోతోంది కదా. నేను నిష్టగా పూజలు చేస్తున్నాను. కార్తీక మాసంలో మాంసం ముట్టకూడదు. రోజు ఉదయం రాత్రి వేళల్లో దీపారాధన చేయాలి. అలాగే ఉదయం చన్నీటి స్నానం చేసి ఉపవాసంతో పూజ చేయాలి. అలా చేస్తే ఆ శివానుగ్రహం కలుగుతుంది. అలాగే ధనలక్ష్మి మన ఇంటికి వస్తుంది. ఇంకా సిరి సంపదలతో మన జీవితం సంతోషంగా సాగుతుంది.
అవునా?
అవునే తల్లి, మీరు రేపటి నుండి మా ఇంటికి రావాలంటే స్నానం చేసే రండి, మాంసం తిన్నాక రాకండి. అందుకే ఆ విషయం చెప్దామని ఇలా వచ్చాను.
అలాగే వదినా.
అన్నట్టు నువ్వు కూడా ఈ పూజ చెయ్యొచ్చు కదా, అసలే డబ్బు మిగలట్లేదని అంటున్నావు. కార్తీక మాసం పూజలు చేస్తే నీ భర్తలో కూడా మార్పొస్తుంది, కాస్త ఆలోచించు.
సరే వదినా, ఆయన వచ్చాక మాట్లాడి ఆలోచిస్తాను.
ఆలోచించడం కాదు, నువ్వు కూడా కార్తీక మాస పూజ చెయ్యాల్సిందే. నీ భర్తను అడగటమేంటి? నువ్వు చెప్పిందే నీ భర్త చెయ్యాలి. ఎలాగైనా సరే నువ్వు కూడా పూజ చేసి చూడు, నీకంతా మంచి జరుగుతుంది. సరే, ఇంక నేను వెళ్ళొస్తాను
అంటూ పావురం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పావురం వెళ్ళిన తరువాత పిచ్చుక చాలాసేపు ఆలోచిస్తుంది. ఇంతలో మార్కెట్కి వెళ్ళిన కాకి మసాలాలు తీసుకుని ఇంటికొస్తుంది.
ఏమోయ్, మసాలాలు రెడీ, ఇంకా వంట చేయడమే ఆలస్యం, తొందరగా మొదలెట్టు.
చూడండి, నేను కార్తీక మాసం పూజ చెయ్యాలనుకుంటున్నాను. మీరొప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను ఆ పూజ చేసి తీరుతాను. మీకిష్టం లేకుంటే చెప్పండి, నేను ఇంటి నుండి వెళ్ళిపోతాను.
ఏంటే ఆ మాత్రం దానికే పుట్టింటికి వెళ్ళిపోతానంటావా? నువ్వు చెయ్యాలనుకున్నది నేనెప్పుడైనా కాదన్నానా? సర్లే, నువ్వు చెయ్యాలనుకున్న ఆ పూజ చేసుకో.
కార్తీక మాసం పూజ అంటే ప్రతిరోజు చెయ్యాలి. మాంసం అస్సలు తినకూడదు. ఉదయం చన్నీటి స్నానం చెయ్యాలి. అవన్నీ మీరు చేస్తారు కదా.
మాంసం తినకుండా ఎలా ఉండాలే? నా వల్ల అస్సలు కాదు.
అయితే మీరు వేరే దాన్ని పెళ్లి చేసుకోండి, నన్ను వదిలేయండి.
అదేంటి అలా అంటావు? నన్నెవరు చేసుకుంటారు చెప్పు? ఏదో నా బతుక్కి నువ్వు తగిలావు, నన్ను భరించేది నువ్వే కదా. ఇంకెవరైనా అంటే ఈ పాటికే నన్ను వదిలించుకొని ఉంటారు. అలా అనకే.
అయితే నేను చెప్పినట్టు చెయ్యండి. ఇది నా మంచికి మాత్రమే కాదు, మీ మంచికి కూడా. మన ఇంటి కోసం తప్పకుండా పూజ చేద్దాం అంటూ పిచ్చుక చెప్పేసరికి ఇక ఇష్టం లేకపోయినా కాకి కార్తీక మాస పూజ చేయడానికి ఒప్పుకుంది. అలా ఆ మరుసటి రోజు నుండి మాంసం తినడాన్ని కాకి ఆపేస్తుంది. ఉదయాన్నే పిచ్చుక బలవంతం మేరకు కాకి నిద్రలేచి చన్నీటి స్నానం చేస్తుంది. భక్తితో పూజ చేస్తుంది. అలా వారం రోజులు గడుస్తాయి. కాకిలో ఏదో తెలియని ఉత్సాహం కలుగుతుంది.
ఏమే, నాకే ఏదో తెలియని ఆనందం కలుగుతోంది. నా శరీరం ఎంతో ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది.
అదంతా ఆ పూజ మహిమండి. ఉదయాన్నే చన్నీటి స్నానం చేస్తే మన శరీరం శుద్ధి అవుతుంది. అలాగే పూజ చేస్తే మనకు మానసిక ఉల్లాసం కలుగుతుంది. అన్నట్టు ఇంకో విషయం చెప్పాలి. ఈ వారం రోజుల్లో చాలా డబ్బులు మిగిలాయి. వాటన్నింటినీ నేను దాచిపెట్టాను.
అదెలా మిగిలిందే? డబ్బులు మనకు సరిపోతుంటాయి కదా, మిగలటం ఏంటి?
అప్పుడైతే మీరు రోజూ మాంసం తీసుకురావడానికి వెళ్ళి చాలా డబ్బు ఖర్చు చేసేవాళ్ళు. దానివల్ల మనకు ఎక్కువగా ఖర్చు అయ్యేది. ఇప్పుడు ఆ బాధ లేదు కదా.
అవునవును, నేను కొంచెం బరువు కూడా తగ్గినట్టున్నాను. ముందు కాస్త దూరం నడిచినా ఆయాసం వేసేది. ఇప్పుడు ఆ సమస్య కొద్దిగా తగ్గింది.
చాలా సంతోషమండి. రోజు మాంసం తింటూ ఉంటే మన శరీరం రోగాల పుట్టగా మారుతుంది. కార్తీక మాస పూజ చేయటం వల్ల మీరు మాంసం తినటం మానేశారు. దానివల్ల మీ శరీరంలో మార్పులొచ్చాయి. ఇప్పుడు మీరు చాలా ఫిట్గా, యంగ్గా కనిపిస్తున్నారు.
ఇలాగే చేస్తే ఇంకాస్త యంగగా కూడా మారుతాను.
అలా పిచ్చుక కాకి సంతోషంగా మాట్లాడుకుంటారు. మరికొన్ని రోజులు గడుస్తాయి. కాకిలో చాలా మార్పులొస్తాయి. ఎంతో హుషారుగా పనులు చేయటం మొదలెడుతుంది. రెట్టింపు ఉత్సాహంతో పనులు చేయటం వల్ల కాకికి ప్రమోషన్ వస్తుంది. పిచ్చుక ఆనందానికి అవధులే లేవు. ఆహా, ఆ దేవుడు మనల్ని కరుణించాడండి. మనం కార్తీక మాసం పూజలు చేయబట్టి మీకు ప్రమోషన్ వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే మీరు మాంసం మానేయటం వల్ల చాలా డబ్బు మిగిలాయి కదా. వాటితో నేను మీకు బైక్ కొనిస్తాను. అలా ప్రతి నెల కొంత డబ్బు దానికి కట్టేశామంటే మనకంటూ ఒక బైక్ ఉంటుంది కదా.
వారెవా, సూపరే, నువ్వు భలే ఆలోచించావు. ఇకపై నేను ఇలాగే ఉంటానే, ఆ మాంసాన్ని ముట్టుకోను.
మరీ తినకుండా ఉండకండి. మాంసం తినటం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు. కాకపోతే అతిగా తినకూడదు అంతే. సర్లేండి, ఈరోజు మనం గుడికి వెళ్ళి దీపాలు పెట్టాలి పదండి అంటూ కాకి పిచ్చుకలు గుడికి వెళ్ళి దీపాలు పెడతారు. ఇక అప్పటి నుండి ఆ దంపతులు సిరి సంపదలతో ఏ ఇబ్బందులు లేకుండా సంతోషంగా తమ జీవితాన్ని గడుపుతారు.